నమస్తే, welcome to A P N T S Telugu news. Kakinada జిల్లా కిర్లంపూడి మండలం సోమవారం కృష్ణవరం గ్రామాలలో శుక్రవారం మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం గ్రామ సభలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆదేశాలతో గ్రామాల్లో గ్రామ సభలు ఏర్పాటు చేసి గ్రామ అవసరాలను గుర్తించి ఒక రిపోర్టు తయారు చేసి ప్రభుత్వానికి పంపించినట్లయితే ప్రభుత్వం ఈ ఐదు సంవత్సరాలలో ఈ పనులన్నీ కూడా పూర్తి చేస్తుందని అన్నారు. ముఖ్యంగా గ్రామాల్లో రోడ్లు, డ్రైన్లు, మొక్కలు, రైతుల వ్యవసాయ ఆధారిత పంటలకు, పొలాలకు వెళ్లే రహదారులు, ఇలా అనేక రకాల పనులకు, అదేవిధంగా ప్రజలకు జీవనోపాధి కల్పించే పనులకు ఉపాధి కల్పించే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని పనిచేసే ముఖ్యమంత్రి చంద్రబాబు అని ఆయన అన్నారు.
ఏర్పడ్డ తర్వాత ప్రప్రథమంగా జాతీయ ఉపాధి హామీ పథకం మరియు అన్ని డిపార్ట్మెంట్లు కలిపి ప్రజావసరాలకు అనుగుణంగా వాళ్ళ యొక్క అవసరాన్ని గ్రామాలకు వెళ్ళి తెలుసుకుని పసిడి బంగారు గ్రామాలుగా తయారు చేయాలి అనేటటువంటి ఆలోచనతోటి ఈనాడు మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పంచాయతీరాజ్ శాఖ మంత్రి మంత్రి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు నిర్దేశించినటువంటి నిర్దేశం ప్రకారం ఈ గ్రామ సభలో పాల్గొంటున్నటువంటి రైతాంగ సోదరులారా, సోమవారం గ్రామ ప్రీతమ సోదరి సోదరిమణులారా, అలాగే ఈ కార్యక్రమానికి భాగస్వాములుగా వచ్చినటువంటి అధికారులు, అనధికారులు, పెద్దలందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. పత్రికా సోదరులకి, మీడియా సోదరులకి నా ప్రత్యేక ధన్యవాదాలు.
షుగర్లెస్ లెస్సేనా?
ఇక్కడ ప్రధానంగా ఈ గ్రామ సభను నిర్వహించడానికి గల కారణం మన గ్రామంలో ఉన్నటువంటి అవసరాలన్నింటినీ కూడా ఆలోచన చేసి ఈ వేదిక ద్వారా ఒక తీర్మానం చేసి ఆ తీర్మానాన్ని ప్రభుత్వానికి సమర్పిస్తే ప్రణాళికాబద్ధంగా అంచెలంచెలుగా అవసరాలన్నింటినీ, గ్రామావసరాలన్నింటినీ కూడా తీర్చాలి. బహుశా రేపు సెప్టెంబర్లోనే ఒక బడ్జెట్ ఉంటుంది, రాష్ట్ర బడ్జెట్. వీటికి కావలసినటువంటి నిధులను కూడా బడ్జెట్లో ఏర్పాటు చేసుకోవాలి అనేటటువంటి ముందస్తు.